దొంగ పనికి వెళ్ళారు కాబట్టి జాలే తొందరగా వెళ్ళిపోయి లేచి లోపు ఇంటికి వెళ్ళిపోండి అంటున్నాడు.
అయ్యగారు లెగిస్తారేమో అని. అయ్యగారు ఎవరు? ఈ అయ్యగారు.
ఇప్పుడు ఈయనకి కోపం ఆవేశం వస్తుంది తప్ప ఏం మేకలేడని చెప్పి అలాగే తెలుసు కదా.
అవును.
ఒకవేళ రాత్రి కనపడకుండా పోయినా ఏమే అని వెళ్తాడు, కొట్టబోయినంత పని చేస్తాడు కానీ కొట్టడం. కూర్చుంటే లేవలోడు కూరసట్టి తెంపులోడు కొట్టొస్తాడమ్మా నాకు నవ్వు వస్తుంది అందంట.
నాకు కూడా నవ్వొచ్చింది విన్నాక.
ఆ సామెత ఇది చక్కగా సరిపోద్ది ఎండిపోయిన ఎండ్రగాడికి.
నువ్వు ఇంటికి వెళ్ళిపోన్నాడు. అప్పటికి 5:05 దాటింది.
మీరు ఈ లాజిక్ నేను చెప్పేది ఏదో కామెడీ అని కాదు, సీరియస్గా ఆలోచించండి. పాయింట్ నెంబర్ 1, మండ్రగబ్బనే ఎలికి బెజ్జంలో దూరిపేసింది, కనపడకుండా చేసేసింది ఫస్ట్ పాయింట్. నెంబర్ 2, ఈయన కనపడకుండా ఇప్పుడు అంత పెద్ద విపత్తు లేకపోతే ప్రమాదం జరిగితే మొగుడు లేపుతారు కదా ముందు, వీడిని లేపకుండా సైలెంట్గా వెళ్ళిపోదామని చూసింది. 3, హాస్పిటల్కి వెళ్ళకుండా చర్చికి వచ్చింది. 4, పని అయిపోగానే వీడు లేకుండానే తెల్లవారుజామున ఇంటికి వచ్చేస్తుంది. చూడండి, మీరు మొత్తం కలెక్ట్ చేసుకోండి ఒకసారి.
మా ఇంటి ప్రక్క చుట్టూ కూడా మసీదులు ఎక్కువ ఉన్నాయి, మహమ్మదీయ సోదరులు ఉన్నారు.
వీడికి చూడు, హిందువులనేమో విగ్రహారాధికులు, భయంకరమైన విగ్రహారాధన మతం అని మనల్ని ఎలా ఎగతాళి చేస్తున్నారు ఈ నా కొడుకులు. ముస్లిమ్స్ మహమ్మదీయ సోదరులు అంట, వాళ్ళు కింద ముడ్డిలో కారం చల్లుతారని తెలిసి వాళ్ళకి.
రెండు అక్కా చెల్లెళ్ళే కదా వాళ్ళిద్దరు.
వాళ్ళ జోలికి పోరు, వాళ్ళంటే భయం.
పోరు.
కేవలం హిందువులంటేనే ఈ నా బిడ్డలకి భయం లేకుండా పోయింది, అది సమస్య.
అల్లా అక్బర్ అని పెద్ద కేక వినపడింది. లేచా, వాడు తిరిగి చూసా, తలుపు దగ్గరకేసి ఉంది.
ఏదో రాయలవారు లెవెల్లో మేము లేచాము, ఇటు తిరిగి చూచాము
ఎక్కడికి వెళ్ళారు వీళ్ళు? వీళ్ళకు ప్రార్థన పిచ్చి ఏడిచిందిగా, అస్తమానం ప్రార్థన, ఎక్కడున్నారు అని చెప్పారంటే లేచి తలుపు నెట్టే. మంచాల మీద ఒక్కరూ లేరు, నా పిల్లలు లేరు, నా భార్య లేదు, నా కూతురు లేదు, ఎక్కడికి వెళ్ళి ఉంటారు అనుకుంటూ టవల మీద వేసుకొని అలా బజార్లోకి వచ్చా. రోడ్డు అదే మెయిన్ రోడ్డు. రోడ్డు మీదకి వస్తే ఒక్క రిక్షా కూడా కనబట్టలే, ఎవరు నరసంచారం లేదు. అట్నుంచి ఒక ఆవిడ వస్తుంది ముసుగేసుకొని, ఎవరివిడ ఈ టైంలో వస్తుందేంటి అనుకుని చూసా. ఆవిడ క్రమక్రమంగా దగ్గరకు వచ్చేసింది. ఎవరావిడ? మా ఆవిడే
ఒకతే వచ్చిందా? పిల్లలు ఏమయ్యారు?
అంటే ఆవిడికి ఇంకా పాదం జరుగుతుంది, ఈవిడ వచ్చేసింది.
ఓ
వచ్చింది. ఆవిడికి నాకు మాటలు లేవు, కంటి చూపు ఉందా,
సూపులు కలసిన శుభవేళ ఎందుకు నీకీ కలవరము.
మాటలు మాత్రం నోటి మాటలు లేవు. ఇప్పుడు మాట్లాడారా అక్కర్లేదా? మాట్లాడాలి. పురుష అహంకారం కదా, రాని అనుకున్నా. దగ్గరకు వచ్చింది.
ఈ టైంలో ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడ ప్రార్థన అన్నా. ప్రార్థన కాదు, మరి ఎక్కడికి వెళ్ళావు? పిల్లకి ఇలా జరిగింది. అయితే నన్ను ఎందుకు లేపలా, నేను ఉన్నాను కదా, నన్ను లేపచ్చుగా.
నువ్వు శాతకరం తెలిసిన వాళ్ళకి.
ఇప్పుడు ఏ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళావు? అశ్విని కుమారా, జగన్మోహన్ రావా, గోవిందరావా, ఎవరైనా?
వీడు బాగా బట్టి పట్టాడు, ఇందాక ఇదే చెప్పాడు,
ఈ డాక్టర్లు ఎవరు కాదు, పరమ డాక్టర్. ఆయన ఎవరు? కొత్తగా వచ్చాడు మచిలీపట్నం కాదు, చర్చికి తీసుకెళ్ళా. ఛీ, నీ బ్రతుకు జడ, చర్చి చర్చి అంటావే, చర్చిలో చేస్తావు నువ్వు. చర్చి అంటే చర్చిలో వాళ్ళు ఏం చేస్తారు? కొబ్బరి నూనె రాస్తారు, స్తోత్రం స్తోత్రం అంటారు.
ఈ బాగా చెప్తున్నాడు వీడు.
మంచాలకి ఎంతకాయలు రాలుతాయా
అంటే స్తోత్రం స్తోత్రం అంటే మంత్రం అదేమన్నా? స్తోత్రం అనేది మంత్రం కాదుగా. అయితే గీతే మంత్రాలకైనా మహిమ ఉంటాయి కానీ నీ స్తోత్రం మూత్రం కూడా రాదు.
అని నేను నా ఇష్టం వచ్చినట్టుగా నోరు బారేస్తున్నా. ఈలోపుగానండి నా భార్య అన్నది వాకిలు ఊడ్చుకుంటూ చీపురు అలా వాకిలు ఊడుస్తూ నాతో అంది,
రోడ్డు మీద ఆపి అడిగాను అన్నాడు కదా, మళ్ళీ వాకిలి దాకా ఎప్పుడు వచ్చేసింది?
ఆయన ఇంటి ముందు ఉన్నాడు. పక్కన చీపురుంది పట్టుకొని ఊడుస్తా ఉంది. ఆయన అసలు వాళ్ళ ఇష్టం.
కథలో కంటిన్యూటీ ఉన్నట్లే వీడు.
పిల్లలేరండి. ఇంకా జరుగుతుంది ప్రార్థన అక్కడ వాళ్ళకి.
ప్రార్థన చేసుకుంటున్నారు వాళ్ళు.
అయితే పాస్టర్ ఏమైనా ఒక్కనే వెళ్ళిపోమన్నాడా? పిల్లనా కాదా?
ఫస్ట్ ఈవిడితో పని అయిపోయింది, నువ్వు వెళ్ళిపో అన్నాడు. తర్వాత కూతురుతో ప్రార్థన ఉంది, ఒకళ్ళు ఇటు ఒకళ్ళు ప్రార్థన చేస్తున్నారు అక్కడ.
మరి కొడుకులు ఏం చేస్తున్నారు?
కొడుకులు బయట గుమ్మం దగ్గర కాపలా కాస్తున్నారుగా. వాళ్ళు లోపల ఏకాంత ప్రార్థన కదా, డిస్టర్బ్ చేయకుండా. ఒకళ్ళు ఇటు ఒకళ్ళు, ఒకళ్ళు ఇటు ఒకళ్ళు, చర్చిలో ఉన్న వాళ్ళందరూ కలిపి ప్రార్థన చేసుకుంటున్నారు అక్కడ. గొలుసు కొట్టి ప్రార్థన.
మన దేవుడు నమ్మదగినవాడు సుమా, గుర్తుంచుకో అంది.
సుమా సుమా ఎవరో?
అంటే ఏంటి, నన్ను కూడా కలుపుకుంది, నన్ను విడిచిపెట్టలే, మన దేవుడు అంది. ఈవేళ కాకపోయినా రేపైనా నువ్వు ప్రభువుని అంగీకరిస్తావు, ప్రభువుకి పాత్రగా, పనిముట్టుగా, వస్తువుగా, సాక్షిగా బ్రతికే రోజు వస్తుంది అని ఉద్దేశంతో మన దేవుడు నమ్మదగినవాడు, చూస్తావుగా పిల్ల క్షేమంగా వస్తుంది అన్నది. ఏమో నీకుంటే ఆ పిచ్చి పిచ్చి నమ్మకాలు నాకుండవు, ఉంటే నీకు ఉండొచ్చు అని చెప్ప నేనండి బ్రష్ చేసుకుంటూ నా ఇష్టం వచ్చినట్టుగా నేను మాట్లాడుతున్నాను.
అలా కాదు, ఇప్పుడు వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటానన్నారు. పిల్లకి తేలు కరిసిద్దో ఏదో మంటగప్ప కరిసిందో అని తెలియగానే పరిగెత్తుకుంటూ నువ్వు హాస్పిటల్లో తీసుకెళ్ళకుండా చర్చికి తీసుకెళ్ళావు, నా అమ్మాయిని తీసుకురావాలి కదా, హాస్పిటల్లో తీసుకెళ్ళాలి కదా, ఇదంతా వదిలేసి ఆయన బ్రష్ చేసుకుంటూ వాళ్ళ ఆవిడతో డిస్కస్ చేస్తున్నాడా?
అవును, అసలు ముందు అడగాల్సింది ఏంటి? సరే హాస్పిటల్కి కాదు, ఆ దిక్కుమాల చర్చి తీసిపో, అసలు పిల్ల పరిస్థితి ఏంటి ఇప్పుడు, ఎలా అది కదా అడగాల్సింది. బెస్ట్ చేసుకుంటున్నాడు అంటే బెస్ట్
ఈ లోపుగా నా కూతురు నా ఇద్దరు కొడుకులు కూడా కలిసి వచ్చేసారు.
వచ్చేసారు.
అంటే ఆ పిల్ల కూడా ప్రార్థన అయిపోయింది ఇక,
వచ్చేసరికి ఆనందంగా ఆనందించి అమ్మాయి రామ్మ అన్న దగ్గర తీసుకున్న పిల్లని.
బాగా జరిగిందమ్మా ప్రార్థన అని అడుగుంటాడు.
అసలు ఏం జరిగింది, ఏది ఎక్కడ కుట్టిందని చెప్పారంటే పమిడి చెంగు తొలగించి లెక్క చూపించింది. అక్కడ కొబ్బరి నూనె రాసింది కానీ వాపు కానీ దద్దురు కానీ కందినట్టు కానీ ఏదీ లేదు.
అది మ్యాటర్ పీక్స్లో ఉంది. అంటే కొట్టలేదు, మీకు అర్థమైందా?
కొట్టలేదు.
కుట్టలేదు.
అందుకే మండ్రగబ్బాన్ని కూడా కథలో ఎలిమినేట్ చేసేసారు.
అసలు అట్‌లీస్ట్ అక్కడ 2 గాయాలు కనపడ్డాయి కుట్టినట్టుగా. కానీ దద్దు గాని, వాపు గాని ఏం లేకుండా క్లియర్ అయిపోయింది అని చెప్తాడేమో అనుకున్నా.
లేదు, నాకు ముందే అర్థమైపోయింది.
ఆ!
ఈయన ఎప్పుడైతే లేపలేదో, ఎప్పుడైతే హాస్పిటల్ కానీ డైరెక్ట్గా చర్చికి వెళ్దాం ముందే ప్లాన్ చేసుకుందో, ఆ మండ్రగబ్బాన్ని ఎలికి బొక్కలోకి పంపించేశారు, మీ ఆయన లేకముందు ఇంటికి వెళ్ళని చెప్పి ఎప్పుడైతే పాస్టర్ చెప్పారు, ఇవన్నీ ఒకదానికొకటి లింక్ కదా.
ఇప్పుడు కొడుకుల్ని తీసుకెళ్లారు కదా! అలా ఎలా అనుకుంటాంలెండి.
అంటే కొడుకులు ఒకటి బయట కూర్చుని వాళ్ళు ఏకాంత ప్రార్థన చేసుకుంటున్నారని బయట కూర్చోవచ్చు, లేదా వీళ్ళు వేరే అమ్మాయిలతో కలిసి ప్రార్థన చేసుకోవచ్చు.
ఓహో!
అలా
ఇదొక ఆప్షన్ కూడా ఉంది కదా!
హల్లెలూయా!
తారకులో
పూర్తి స్వస్థత ఇచ్చేశాడు. ఎస్, ఫస్ట్ టైం మా ఇంట్లో జరిగిన మహత్తర కార్యం అది ఒక్కటే.
ఒక్కటే ఇంకేం లేవు ఆ తర్వాత?
కాదు, ఇంతకు ముందే కదా ఏడు నాకు అసలు ఏమీ నాలెడ్జ్ అనేది లేదు, కానీ ఆయన దేవుడి కృపతో వచ్చేసి నాకు రాసేసానని చెప్పాడు.
రాకపోతే
అది కూడా మహత్యం అనే చెప్పాలి కదా మరి.
వెలుగు దిగిందన్నాడు కదా! వెలుగు దిగినప్పుడు మహత్యం.
పైనుంచి వెలుగు దిగిందని చెప్పాడు, అది అది మహిమ కదా మరి.
ఆ! అది కదా!
అంటే అది వస్తుంది, అది జరగలా, ఇది జరగలా.
ఏది జరగదు.
అబ్బా ఏమిటి ఉట్టి కొబ్బరి నూనె వల్ల స్వస్థత అని అనుకున్నా. కాలకృత్యాలు తీర్చుకున్నా. చిన్న వాహనం ఉంది నాకు, సైకిల్. ఆ సైకిల్ వేసుకున్నా. మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకోవాలని నెమ్మదిగా బయలుదేరి. నా మైండ్లో ఇదే ఉంది, పిల్లకి ఇట్టే స్వస్థత వచ్చిందే అనుకుంటూ వెళుతున్నా. వెళుతుంటే 4 రోడ్లు సెంటర్ వచ్చింది మచిలీపట్నంలో. ఒక హోటల్లోంచి ఒక పాట వినపడుతుంది. ఆ పాట ఏమిటయ్యా అంటే మంగళంపల్లి బాలమురళి గారు పాడుతున్నాడు. వేదాంతపరమైనటువంటి పాట, ఆధ్యాత్మిక చింతన కలిగినటువంటి పాట. ఆ పాట వినపడింది. టక్మని సైకిల్ ఆపేసరికి ఆయన పాడేది ఏంటి, శ్యామరాగంలో పాడుతున్నాడు. అదే టైపులో నా భార్య ఇంటి దగ్గర అంది, ఏమని, మన దేవుడు నమ్మదగినవాడు అంది. ఆ మాటనండి, అది ఆ మాట నాకు చాలా ఇంట్రెస్ట్ కలిగించింది. సరే, ఆ మాటనే ప్రధానంగా అంటే ముందు పెట్టి పాట రాయాలి అనిపించింది అప్పుడు. అని పాట రాయటానికి నా దగ్గర అంత ఇది లేదు.
ఆయనకు రాదుగా.
మ్యాటర్ లేదు ఇక్కడ.
అటు ఇటు చూసా, సిగరెట్ పెట్టి అట్ట ఎవడో అక్కడ పారేశాడు. ఆ ఎట్ట తీసుకున్నా, దాన్ని చీల్చా, సీటు మీద మోపా, పైన సిలువేశా, సిలువ వేసి కలం మోపా, చిన్న ప్రార్థన చేశా.
ప్రార్థన ఎలా చేశాడు? ఆయనకు ప్రార్థన చేయటం రాదు కదా అసలు.
అంటే మీరు లాజిక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా వాళ్ళ కథలో? అసలు కంటిన్యూటీ లేదని నేను బాధపడుతుంటే.
నిన్ను స్తుతించి నిన్ను గనపరిచి నిన్ను ఆరాధించేటట్టుగా ఉండాలి అని ప్రభువుని అడిగా. అంటే అడుగుడు ఇవ్వబడునన్నారు కనుక ప్రభు వెంటనే అనుగ్రహించారు.
ఓహో, ఇవి తెలుసు అన్నమాట అడుగుడు.
ఆయన ఏమిటి పాడేది మంగళంపల్లి వారు మౌనమే నీ బాస ఓ మూగ మనస.
భాషనా భాషనా?
అసలు ఆ పాట కొన్న విలువ పోయేలాగా ఉంది ఇది పాడుతుంటే.
కదా!
ఇప్పుడు నేను గాయకుని కింద నేను పాడతాను.
మా వింత. Okay okay sir, okay sir.
మౌనమే నీ భాష ఓ మూగ మనస. ఇది ఇట్లా అలా పాడి చావాలి కదా దరిద్రుడు. ఆ పాట కొన్న విలువ తీసేస్తున్నాడు.